నమస్తే, Mayukha Media కి స్వాగతం. ఈరోజు మనం దమ్మాయిగూడలో ఉన్నాము. ఇక్కడ పిఎస్ రావు నగర్ ఫేజ్ టూలో ఉన్న శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆలయం ఉంది. ఇక్కడ ఆంజనేయ స్వామితో పాటు అమ్మవారు, అలాగే ఆ, మహాశివుడు, ఇంకా సద్గురు సాయిబాబా, నవగ్రహాలు మరియు సుబ్రహ్మణ్య స్వామి కూడా మనకి దర్శనమిస్తారు. ఈ ఆలయం స్థాపించి ఇప్పటికి పదకొండు సంవత్సరాలైన సందర్భంగా ఇక్కడ వార్షికోత్సవాలు, ఏకాదశ వార్షికోత్సవాలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఆ ఉత్సవాలని మనం చూద్దాం, పదండి.
దమ్మాయిగూడ పిఎస్ రావు నగర్ ఫేజ్ టూలో ఉన్న శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి మరియు సాయిబాబా ఆలయంలో ఏకాదశ బ్రహ్మోత్సవాలు జరిగాయి. ఇందులో మొదటి రోజు భాగంగా గురువులు సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వర్లతో సమానం. అందుకే ఈ వార్షికోత్సవ కార్యక్రమాన్ని గురు పూజతో మొదలుపెట్టారు. మొదటిగా గురువందనంతో ఈ కార్యక్రమం మొదలైంది.
గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదః నః శృణ్వన్నోతిభిః సేదసాదనం. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజ
పర్యంతం వందే గురు పరంపరాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. విశదప్రభాం త్రినయనాం వాగ్దేవతామాశ్రయే.
శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం
శూలం వజ్రం చ ఖడ్గం పరశుమభయతం దక్షభాగే వహంతం
నాగం పాశం చ ఘంటాం ప్రళయవుతవహం సాంకుశం వామభాగే
నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి.
ఆరోగ్యం పద్మబంధుర్వితరతు నితరాం సంపదం శీత.
కాంతారే భ్రమతాం ప్రాణినాం సదా విద్యామార్గోపదేష్టారం విద్యారణ్యగురుం భజే. అభినవపదపూర్వాన్ సచ్చిదానంద సంజ్ఞా
అనంతరం గణపతి పూజ, స్వస్తి పుణ్యాహవాచనం, పరిషత్ ప్రాయశ్చిత్త ప్రదక్షిణం, పంచగవ్య ప్రాసనం, ఆచార్యాది ఋత్విక్ వర్ణం, అంకురారోపణ, దీక్షాధారణ, అఖండ జ్యోతి స్థాపనము జరిగాయి.
దేశార్థానవర్త సంబోధిత అఖండానంద బ్రహ్మ సాక్షాత్కార సిద్ధ్యర్థం అస్మిన్ ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమ్రకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హే పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ఆచమనం సమర్పయామి. ఓం శుద్ధోదక స్నానం ఆపోహిష్ఠామయో సంస్థాన ఊర్జే దధాతన మహేరణాచ చక్షసే యో పశ్యపతమూర్తస్తస్య భాజయతే హనః సతీరివ మాతరః స్మారంగమామగోజస్య ప్రజాజన్మథ ఆపోజవేధాయినః శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానాన్ని శ్రద్ధాచర్పయామి. వస్త్రోపవీతార్థం అయ్యారు స్వాహ సర్వస్మై స్వాహ. అక్షతల జ్యోతిరధిష్ఠిత లక్ష్మీనారాయణ పూజయామి. జ్యోతిషే నమః. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ని సమర్పయామి.
భైరవీమావాహయామి స్థాపయామి పూజయామి.
ఓం వీరకౌమార్యై నమః.
వీరకౌమారీమావాహయామి స్థాపయామి పూజయామి.
ఓం అభయంకర్యై నమః.
అభయంకరీమావాహయామి స్థాపయామి పూజయామి.
ఓం వజ్రధారణ్యై నమః.
వజ్రధారణీమావాహయామి స్థాపయామి పూజయామి.
ఓం క్రోధాయై నమః.
క్రోధామావాహయామి స్థాపయామి పూజయామి.
ఓం దుర్ముఖ్యై నమః.
దుర్ముఖీమావాహయామి స్థాపయామి పూజయామి.
ఓం ప్రేతయామి స్థాపయామి పూజయామి. ఓం విబుధ వివస్వంతాయ నమః. వివస్వంతమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం విబుధాధిపాయ నమః. విబుధాధిపం ఆవాహయామి స్థాప సన్నిధిం కాలాయ నమః. మహాకాలమావాహయామి స్థాపయామి పూజయామి. శూలాయ నమః. శూలమావాహయామి స్థాపయామి పూజయామి. సప్త ప్రజాపతయే నమః. సప్త ప్రజాపతీన్ ఆవాహయామి స్థాపయామి పూజయామి. దుర్గాయై నమః. దుర్గామావాహయామి స్థాపయామి పూజయామి. విష్ణవే నమః. స్వామినః లలితా పరమేశ్వరీ దేవ్యాః ఆదిత్యాది నవగ్రహ దేవత సాయినాథ స్వామినః సకల దేవత వార్షికోత్సవాక్షై కర్మణి ఆదౌ.
అనంతరం యాగశాల ప్రవేశం, అగ్ని ప్రతిష్టతో మొదటి రోజు ఏకాదశ వార్షికోత్సవాలు మొదలయ్యాయి.
బ్రహ్మభూర్భువస్సువరో నమస్కారం చేసుకోండి. ఆర్యపాత్రే ఓం భూర్భువస్సువరో దీపం ప్రతిష్టాప్య బ్రహ్మభూర్భువస్సువరో సమిధం నిక్షిప్య సంకల్పిత త్రయాంహిక వార్షికోత్సవాక్షై కర్మణి తత్తద్దేవతాహవనాఖ్యే కర్మణి బ్రహ్మణ్ విధ్వమాధాస్యే యుద్ధ ప్రక్షేపణ ముహూర్త సుముహూర్తో అస్తు. ఆఘారావాఘ అయ్యా అలా గట్టిగా తీసుకోండి కొద్దిగా ఒక చుక్క. ఏకం ద్వే త్రీణి చత్వారి. ఓం అగ్ని ఉత్తరార్ధ పూర్వార్ధ
స్వాహ. ఇదం ఏకం ద్వే త్రీణి చత్వారి సోమాయ స్వాహ. ఏకం ద్వే త్రీణి చత్వారి అగ్నయే స్వాహ. అందరూ ఒక్కసారి గణపతిని స్మరించుకోండి, మహాగణపతిని ధ్యానం చేయండి.
అంటే వాడు.
శ్రీ గురుభ్యో నమః.
వాగర్థ వివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. క్షేత్రపాలకుడైనటువంటి పంచముఖ ఆంజనేయ స్వామి వారికి, ప్రధాన దేవత అయినటువంటి లలితా పరమేశ్వరి అమ్మవారికి, విరూపాక్షేశ్వర స్వామి వారికి, ధర్మపత్ని సమేతంగా ప్రతిష్ఠింపబడినటువంటి నవగ్రహ దేవతలకు, అవధూత సాయినాథ గురువులకు, సర్పదేవతలకు నమస్కరిస్తూ దమ్మాయిగూడ పిఎస్ రావు నగర్ ఫేజ్ టూ నందు కలిగిన ఈ పంచముఖి ఆంజనేయ స్వామి వారి దేవాలయము, విరూపాక్షేశ్వర స్వామి వారి దేవాలయము, లలితా పరమేశ్వరి అమ్మవారి దేవాలయ ప్రాంగణము పదకొండవ వార్షిక బ్రహ్మోత్సవములు మాఘశుద్ధ నవమి, దశమి, ఏకాదశి పదకొండు సంవత్సరాల కిందట జగద్గురు శంకరాచార్య శ్రీ శ్రీ హంపి విరూపాక్ష విద్యారణ్య మహాసంస్థానాధీశులు శ్రీ శ్రీ విద్యారణ్య భారతి మహాస్వామి వారి దివ్య సువర్ణ కర్ర కమలములచే యంత్ర ప్రతిష్ఠ, విగ్రహ ప్రతిష్ఠ జరగడము, ఆ తర్వాత ఒక సంవత్సరం కూడా ఎక్కడ గ్యాప్ రాకుండా ప్రతి సంవత్సరం కూడా శుక్లపక్ష చంద్రుడి వలె ప్రతి సంవత్సరం ఏదో ఒక అభివృద్ధి కార్యక్రమంలో దేవాలయ కైంకర్యాలను ముందుకు తీసుకెళ్తూ దేవాలయ యొక్క అభివృద్ధిలో కాలనీ వాసులు, ఆలయ కమిటీ వాళ్ళు అందరూ కూడా చక్కటి శ్రమదానంతో, యోగదానంతో ఈ దేవాలయ వార్షికోత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. పదకొండవ వార్షిక బ్రహ్మోత్సవంలో ఇవాళ మొదటి రోజు త్రయాహ్నిక దీక్షలో భాగంగా మొదటి రోజు గురువందనము, గణపతి పూజ, స్వస్తి పుణ్యాహవాచనము, పరిషత్ ప్రదక్షిణము, పంచగవ్య ప్రాశనము, ఆచార్యాది ఋత్విక్వర్ణము, అఖండ దీపస్థాపనము, నాంది దేవతాహ్వానము, అంకురారోపణము చేయడం జరిగింది. అదేవిధంగా చతుషష్ఠి యోగిని, వాస్తు క్షేత్రపాలక నవగ్రహ సర్వతోభద్ర మండప యంత్ర ఆవాహన, ఆ తర్వాత యాగశాల ప్రవేశము, అగ్ని ప్రతిష్ఠ, కుండ సంస్కారము చేస్తూ అగ్ని ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇది మొదటి రోజు కార్యక్రమము. సాయంత్రము మాతృమూర్తుల చేత సహస్రనామావళి పారాయణాలు, అదేవిధంగా.